సర్వే నెంబర్లు కూడా మారినాయి.
సరే మనల్ని మా పొలాలకు వాళ్ళ పట్టాదారు పాస్బుక్ నా నుంచి ఎవరు చేయలేరు సీఎం
చాలా.
ఫోటో పెట్టి రాయి పంపేసింది మా.
నమస్కారాలు. ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి నంద్యాల మండల అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నాకు ఈరోజు మొదటి మీటింగ్ సమావేశం జరుపుతున్నాము. ఈ సమావేశంలో గతం అంటే ఇప్పుడు ప్రజెంట్ గతంలో ఉన్న గవర్నమెంట్ ఇప్పటికీ గవర్నమెంట్ ఉండేదానికి చాలా తేడాలు ఉన్నాయి. ఆ తేడాలు ఏమిటంటే, ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. గతంలో వాళ్ళ తండ్రి గారైన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు ప్రవేశపెట్టిన పథకాలు ఒక్క పథకం కూడా అమలు చేస్తున్నారో లేదో తెలియడం లేదు అందరికీ. వైఎస్ రాజశేఖర రెడ్డి అమలు చేసిన పథకాలు 2014 తర్వాత చంద్రబాబు మాజీ సీఎం చంద్రబాబు నాయుడు అదేవిధంగా అమలు చేయడం జరిగింది. కానీ 2019 తర్వాత అది ఆ పథకాలు అనేది ఒక్క పథకం కూడా చేయడం లేదు. మొట్టమొదటిగా అభయహస్తం, వైఎస్ఆర్ అభయహస్తం 2009 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. 2009లో సభ్యురాలు వాటాధనంగా 365 రూపాయలు జమ చేయడం జరిగింది. దాని ప్రకారం ప్రభుత్వం జమ చేసేది కూడా 365 రూపాయలు జమ చేసి ఆ విధంగా చేసుకుంటూ పోతే 18 సంవత్సరాలు నిండినటువంటి సభ్యురాల నుంచి 60 సంవత్సరాల వరకు అదే అమలు చేయొచ్చు. ఆ విధంగా చేసుకుంటూ పోయిన తర్వాత 60 సంవత్సరాలకు 500 రూపాయలు పింఛను ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు జీవో కూడా ఒకటి తయారు చేయడం జరిగింది. కానీ అది 2019 వరకు అదే విధంగా కొనసాగింది. 2019 తర్వాత అప్పటికి దాదాపు అంటే ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా అది తర్వాత 2014 మన ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత కంటిన్యూ జరిగినాయి. ఆ మొత్తం 2116 కోట్లు అనుకుంటా నాకు, అంటే కొంచెం అటు ఇటు ఉండొచ్చు. ఆ మొత్తము ఈ పొదుపు సంఘాలకు సంబంధించిన డబ్బులు ఒక్క రూపాయి కూడా జమ కాకుండా వాళ్ళకు ఇవ్వకుండా మొత్తం ఆ 2116 రూపాయలు 2116 వేల కోట్లు డ్రా చేయడం జరిగింది. దానివల్ల ఒక్కొక్క సభ్యురాలు దాదాపు ఈ రోజు వరకు అయితే 22,000 23,000 రూపాయలు నష్టపోవడం జరిగింది. మీరు కావాలంటే చూసుకోండి, ప్రూఫ్ కూడా ఉంది. ఆయన ఏదో పథకాలు సంక్షేమ పథకాలు, ఆ పథకం ఇది పథకం ఏం పెట్టినాడు? ఆ పథకాలు ఇచ్చిన అమ్మఒడి అంటాడు, నాయన ఒడి అంటాడు, మూవడి అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఏందున్నాయి? వీళ్ళకి ఇవ్వాల్సిన వాటానే ఇంత ఉంది, ఈ వాటానే రావడం ఇవ్వలేదు.
ఈ విధంగా మొత్తం పొదుపు మహిళను మోసపూరితంగా వాళ్ళను ఏమి వాళ్ళకి రూపాయి రాకుండా చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మళ్ళా వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్షణ పథకం అన్నాడు. ఏం పెట్టినారు? దీనివల్ల కోట్లు ఖర్చు పెట్టారు. దీనివల్ల అసలు లబ్ధిదారులు ఈమె, అంటే పట్టాదారు పాస్ పుస్తకం, ఈమె బదులు, ఈమె పొలం బదులు ఇదే జగన్ శాశ్వత భూ హక్కు అని చెప్పేసి ఇదే సర్వే నంబర్లు, ఇదే ఖాతా నంబరు మొత్తం వేరే ఆమెకి ఇస్తారు. ఇదేనా జగనన్న భూ హక్కు సంరక్షణ పథకం? ఏమిటి ఇది? ఎవరు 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 మోసపోతారు, ఎవరు మోసం చేస్తున్నారు వీళ్ళు? ఈ విధంగా ప్రజలు మభ్యపెట్టి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు ఈ ప్రభుత్వంలో. అంటే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తగా నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరు మోసపూరితంగా ఉన్నారు. ఒక్కరు కూడా ప్రజలకు న్యాయం చేయాలా, ప్రజల కోసం మనం ఉండాలా, ప్రజలకు సర్వీస్ చేయాలనేది ఎవరికి లేదు. దోచుకొని తినడం తప్ప ఏం లేదు. అదేవిధంగా ఈ మధ్య ఒక్క 1 ఇయర్ బ్యాక్ ఎప్పుడో తెలుగుదేశం గవర్నమెంట్ పట్టాలు ఇచ్చింది. ఆ పట్టాలు పొలాలు కూడా పట్టాలు ఇచ్చిన హౌసింగ్ బోర్డు ఇచ్చినారు. హౌసింగ్ బోర్డు బిల్డింగ్ కట్టారు. దానికి మీరు 10,000 రూపాయలు కడితే గవర్నమెంట్కు ఆ 10,000 రూపాయలకు మీకు రిజిస్టర్ జరుగుతాయి పొలాలు, మీ స్థలము. ఆ రిజిస్టర్లో మీకు ఎక్కడైనా బ్యాంకు లోన్ ఇస్తారు, అవి ఇస్తారు ఇవి ఇస్తారు అని చెప్పేసి పెట్టుకొని చేసినారు. ఆ విధంగా కూడా ఇచ్చినారా? 10,000 రూపాయలు కట్టించుకున్నారు. కట్టించుకున్న తర్వాత ఆ 10,000 రిజిస్టర్ కావడం లేదు. ఆ 10,000 రూపాయలకు అది వాళ్ళు పుట్లేసుకున్నారో లేకపోతే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పుట్లపోయినా తెలియదు. వాళ్ళకి ఏదో పట్టాలు ఇచ్చారు. వాళ్ళ పట్టాలకు జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఇచ్చేయడం ఏంటి? ఎవరో చంద్రబాబు నాయుడు ఇచ్చిన పట్టాలకు, ఎప్పుడో ఇలాంటి ఇందిరాగాంధీ ఇచ్చిన పట్టాలకు జగన్మోహన్ రెడ్డి బొమ్మలు పెడతారు. జగనన్న సంపూర్ణ గృహ హక్కు పథకం అంటున్నాడు. ఎక్కడిచ్చినాడు? ఆ 10,000 రూపాయలు కట్టి ఆ 10,000 రూపాయలు కూడా లేదు, హక్కు పట్టం రిజిస్టర్ లేదు. ఇదే బుక్ మాకు రిజిస్టర్ కావాలని సబ్ రిజిస్టర్ పోతే ఇసురు కొడుతున్నారు బయటికి.
ఈ విధంగా అన్ని మోసపూరితంగా పోతున్నారు. కాబట్టి అతి త్వరలో జరగబోయే ఎలక్షన్లో కూడా అందరూ కూడా తగిన బుద్ధి చెప్పి ఆయన ఇంటికి సాగనంపనికి రెడీగా ఉన్నారు ప్రజలు. ధన్యవాదాలు.
ఎస్సీ కార్పొరేషన్ అయితేనేమి, బీసీ కార్పొరేషన్ ఏమి, ఎస్టీ కార్పొరేషన్ ఏమి, మళ్లించిన నిధులు ఈరోజు ఏమైనాయి? అవన్నీ ఆయన సొంత హక్కుకు వాడుకుంటున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ ఉండే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ లబ్ధిదారులకు ఎంతమంది ఇస్తావు? 100లో 30 మంది కూడా లబ్ధిదారులకు ఇవ్వడం లేదు. అంత నీ సొంత హక్కు అయింది జగన్ గారు. ఇంకా ఇప్పుడు అది వాలంటీర్లకు కూడా తీసేసిన ఆ వాలంటీర్లను నీ పార్టీ క్యాన్వాసింగ్ చేసుకొని పెట్టుకున్నావు. 10th class ఇది 10వ ఆర్థిక సంఘం నిధులు, సర్పంచ్ నిధులు కూడా కాయ చేసినావు. ఇంకా ముందు ముందు జరిగే పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయి జగన్ గారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు అదేది ఇది లబ్ధిదారులు వాలంటీర్ వ్యవస్థ కూడా అన్యాక్రాంతమై వాళ్ళ సొంత పనులకు వాడుకుంటున్నారు. ఇళ్ళలో కసుగొట్టుకొని వాళ్ళు ఏం చేతగాని లీడర్లు ఇళ్ళలో కసుగొట్టు బండలు తుడుచుకునేదాన్ని పెట్టుకుంటున్నారు వాలంటీర్లు. ఈ వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది. మును ముందు మంచి రోజులు వస్తాయి, జగన్ ఇంటికి సాగనంపే రోజులు వస్తాయని దేవుని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకు ముఖ్యంగా నన్ను నంద్యాల మండలం ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకునేందుకు ఫరూక్ సార్ గారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో వచ్చిన నుంచి అన్ని అబద్ధాలు చెప్పడం తప్ప సరైన ఇప్పుడు సిద్ధం అనే ప్రోగ్రాం పెట్టినాడు. ఏమిటి సిద్ధం? ఇంటికోనికి సిద్ధం. ఇప్పుడు ప్రత్యేక హోదా చేస్తా అన్నాడు, ప్రజలను నమ్మించి మోసం చేసి అట్ట ఒకటి చేసినాడు. మద్యపాన నిషేధం చెప్పినాడు, అది ప్రజలను మోసం చేసి ఇట్నే చేసినాడు. ఎమ్మెల్సీలు రద్దు చేస్తామని చెప్పి పెద్దల సభ అని చెప్పి రద్దు చేసి మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. మళ్ళీ అంటే రైతులకు ఇలాంటి కార్యక్రమాలు నిధి కింద 3000 కోట్లు అని పెట్టి దాన్ని చేసి ఈ రకంగా అబద్ధాలు ఆడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అన్ని అబద్ధాలు తప్ప మాటలు సరైన లేదు. సిద్ధం అంటే కనుక ఇంటికి వానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంటికి పంపిణీకి సిద్ధంగా ఉండారు, నువ్వు సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.